Prime9 News ఛానల్ 3 మిలియన్ల సబ్స్క్రైబర్ను చేరుకోవడం పిట్ల Pinapaka MLA పాయం వెంకటేశ్వర్లు హర్షం వ్యక్తం చేశారు. కేక్ కట్ చేసి Prime9 News ఛానల్ యాజమాన్యం, సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేశారు.
శుభాకాంక్షలు.
ఇంకొస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో Prime9 News channel ఏర్పాటై 30 లక్షలు సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన సందర్భంలో వారికి, వారి యాజమాన్యానికి, వారి సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో Prime9 News channel యాజమాన్యం, వారి సిబ్బంది కూడా ఇప్పుడు ఎలాగైతే 30 లక్షలు సబ్స్క్రైబర్స్ దాటారో, రాబోయే రోజులు కూడా మరిన్ని ప్రజా సమస్యలు వెలికి తీయడంలో ప్రభుత్వానికి, సమాజానికి, ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ మరిన్ని సమస్యలు వెలికి తీయడం ద్వారా ప్రజాప్రతినిధులను అప్రమత్తం చేస్తూ ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేసే దాంట్లో సరైన మార్గంలో సమాజం ముందుకు పోవడానికి మరింత హుషారుగా టీవీ మన Prime9 News channel యాజమాన్యం, సిబ్బంది మంచిగా పనిచేయాలని, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు ఇటువంటివి సమాజానికి ఉపయోగపడేటటువంటి సమస్యలు పరిష్కార దిశలో ఈ సమాజం ముందుకు పోవడానికి, అధికారులు ముందుకు పోవడానికి, ప్రభుత్వం ముందుకు పోవడానికి, ప్రజాప్రతినిధులు కూడా తెలియజేయడం ద్వారా వాటి పరిష్కారానికి సరైన మార్గంలో అభివృద్ధి ధ్యేయంగా మరింత ముందుకు సాగాలని, మరి 30 లక్షల సబ్స్క్రైబర్స్ దాటినటువంటి సందర్భంలో మరొకసారి మరి Prime9 News channel యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాను.